లాస్ట్ టీడీపీ గవర్నమెంట్లో అభివృద్ధి శూన్యం. ఒక 10% కూడా జరిగి ఉండదు. ఏ గ్రామంలో చూసినా, ఒక్క మా గ్రామంలోనే కాదు, ఒక 10% కూడా అభివృద్ధి జరిగి ఉండదు. ఇప్పుడు 99% జరిగింది. సిమెంట్ రోడ్లు కానీ, బోర్లు కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కావాల్సింది విద్య, వైద్యం. జగనన్న సురక్ష పేరిట ఇంతకుముందు మనకు ఆరోగ్యం బాగలేకపోతే ఒక 30 సంవత్సరాల 40 సంవత్సరాల క్రితం వాడు బాగలేక చనిపోయాడు అని చెప్పేసి అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు జగనన్న సురక్ష ద్వారా ఇంటింటికి వచ్చి నీకేమైందో వాళ్ళు చూసి చెప్తున్నారు. ఇంతకుముందు కాలం చేసినప్పుడు ఆరోగ్యం బాగలేక చనిపోయేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆరోగ్యం ఎందుకు బాగోలేదు, నీకు ఈ ప్రాబ్లం ఉంది, నువ్వు ఇదిగో అక్కడికి వెళ్ళి చూపించుకో. ఆరోగ్య ఇప్పుడు ఇది ఉంది కదా ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఇంతకుముందు 10 lakhs, ఇప్పుడు 25 lakhs చేశారు. నాడు నేడు, విద్యా దీవెన, రైతు భరోసా, రైతు గోరుముద్ద, అసలు చెప్పుకోవడానికి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక గంట, గంటన్నర, 2 గంటలు పట్టుద్దండి. అదొకటి. ప్రతిపక్షాలు ఉమ్మడి కూటమి అంతా చేరి, ఆ కూటమి ఎలాంటిదో అందరికీ తెలుసు. 14లో ఇదే కూటమి ఉంది. రాజధాని అమరావతి రాజధాని మోసం, భూములు మోసం, మొత్తం వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మొత్తం భూములు తక్కువ రేట్లకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కొనిచ్చి ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వేల కోట్లు సంపాదించాలని ఒక చంద్రబాబు దురాశ వల్లనే ఇవాళ మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. అదే మంచి మంచి ఆలోచనతో, మంచి బుద్ధితో 70 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు. మంచి ఆలోచన విధానంతో ఒక ప్రమోట్ చేసి ప్రజెంట్ ఎక్కడైతే అకామిడేషను, ఎక్కడైతే విలేజ్ హౌసెస్, ఎక్కడైతే చిన్న చిన్న సిటీస్ అక్కడ ప్లేస్ చేసుకుంటే ఇలా మన రాజధాని ఎప్పుడో డెవలప్ అయి ఉండేది. చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రం ఇంకొక 50 సంవత్సరాలు వెనక్కిపోయింది. సరే, ఇంకా లోకేష్ గురించి ఇంక మనమే మాట్లాడుకుంటాం, పల్లెటూరు వాళ్ళు కూడా మాట్లాడుకునే పరిస్థితి కాదు లోకేష్ గురించి. లోకేష్ జీరో నాలెడ్జ్లో ఉన్న వ్యక్తి అతను. అతను పోయి తమిళనాడులో ప్రసారం చేస్తుండు. లోకేష్ మంగళగిరిలో, మనం మంగళగిరిలో గెలిచేది కాదు, తమిళనాడులో పోయి ప్రసారం చేస్తుండు. మంగళగిరిలో గెలుస్తాడో లేదో తెలియదు. లోకేష్ ఓడిపోతాడని బెట్టింగ్సే జరుగుతున్నాయని మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు మంగళగిరి నుంచి. రైతులకు కానీ, నీరు కానీ, కాలువలు కానీ, కరెంటు కానీ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు. ఇంతకుముందు అర్ధరాత్రి పూటలు ఇచ్చేవాళ్ళు. ఉదయం రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 9 3 ఫేజ్ కరెంటు ఉదయం 9 to 5. Vidya Deevena degree స్టూడెంట్స్కి, బీటెక్ స్టూడెంట్స్కి అందరికి అసలు పుట్టిన బిడ్డ కాంచి తాత చనిపోయే తాత వరకు కూడా జగనన్న ద్వారా ప్రతి ఇంటికి లబ్ధి జరిగిందండి. ప్రతి ఇంటికి పెన్షన్ కానీ, మొన్న ఒక్కసారి చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ ద్వారా కేసులు వేయించడం వల్ల కనీసం 36 మంది అవ్వాతాతలు చనిపోయారు. లైన్లో నిలబడి ఇబ్బందులు పడి 36 మంది చనిపోయారు. అదే 1వ తారీఖు ఉదయం 5 గంటలకు తలుపు తట్టి చిరునవ్వుతో వాలంటీరు వచ్చి చిరునవ్వుతో అవ్వ చేతిలో తాత చేతిలో పెడితే వాళ్ళు ఎంతో సంతోషించేవాళ్ళు. కేవలం చంద్రబాబు నాయుడు చేసిన హత్యలు ఇవి. పుష్కరాల్లో ఏ విధంగా అయితే 32 మందినో 35 మందినో చంపాడో అదేవిధంగా ఇప్పుడు ఈ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు అవ్వాతాతల్ని 36 మందిని నిన్నూరున హత్య చేశాడు చంద్రబాబు నాయుడు.
మాచర్లలో వచ్చేసరికి జూలకంటి బ్రహ్మారెడ్డి ఇక్కడ మార్పు, ఇక్కడంతా అరాచకం జరుగుతుంది, నేను వస్తే శాంతి పరిపాలన చేస్తా, మార్పు అవసరం అని చెప్పేసి అంటున్నాడు.
ఎక్కడ జరిగిందో చెప్పానండి, అరాచకం ఎక్కడ జరిగిందో చెప్పండి. అతను వచ్చిన తర్వాత జరిగింది. అతను చేశాడు ఏడు మర్డర్లు చేశాడు, 7 హత్యలు చేశాడు దారి కాసి. అతను మళ్ళీ పల్నాడు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంది మాచర్ల కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మళ్ళీ అతను వచ్చిన తర్వాత మళ్ళీ అరాచకం జరుగుతుంది తప్పించి చెప్పనండి. అక్కడ పిన్నెల్లి బ్రదర్స్ వల్ల ఎక్కడ ఏం జరిగిందో చెప్పండి. అభివృద్ధి జరిగింది. వరికశాలపూడి ఎన్నో ఏళ్ళ కళ వరికశాలపూడి ముఖ్యమంత్రి గారి ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లాస్ట్ 3 months back open చేయించారు. పనులు అన్నీ అటవీ అనుమతులు, అన్ని అనుమతులు అన్నీ తీసుకొని వచ్చి చేశారు. మాచర్ల పట్టణం రోడ్స్ చూడండి, మీరు వస్తుంటే రోడ్స్ చూసే ఉంటారు. అన్ని వైపులా రోడ్స్ చూడండి. మాచర్ల చుట్టూ వైపులా అటు టువర్డ్స్ సిరిగిరిపాడు, ఎర్రగొండపాలెం, టువర్డ్స్ ఇటు గురజాల, రెంటచింతల, టువర్డ్స్ కారంపూడి, మాచర్ల టౌను, ఇందిరమ్మ ఇల్లు కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు, ప్రతి పేదవాడి కళ అది. నా ఇంటి ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటారు. చిన్న చిన్న ఇల్లు, అందరూ ఉండలేరు. ఇలా ఉమ్మడి కుటుంబాలు తక్కువ ఉంటున్నాయి. నా ఇంటి కళ నెరవేరుతుంది ప్రతి పేదవాడికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి. చర్చిల ఫాదర్స్కి శాలరీసు, ముస్లిం మత పెద్దలకి చెప్పే వాళ్ళకి నెలకు 5,000, 7,000, 10,000. అసలు ఎవరిని వదిలిపెట్టకుండా, ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా, ఆటో డ్రైవరు, మిషన్ కుట్టేవాళ్ళు, ఫిషర్మెన్, ఓవరాల్గా ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ప్రతి గడపకి అందించాడు. ఇందులో ఎటువంటి మార్పు లేదు. మీరు ఎక్కడైనా, మీరు మమ్మల్నే కాదు, మేము వైసీపీ నాయకులు మమ్మల్నే కాదు, మీరు విలేజెస్లో తిరిగి అడగండి, వాళ్ళు ప్రజలే చెప్తారు.
మాచర్లలో ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారికి బ్రహ్మారెడ్డికి తేడా ఏంటి?
రామకృష్ణారెడ్డి గారు పిలిస్తే పలికే మనిషి అండి. అర్ధరాత్రి పూట ఇంటి దగ్గరికి వెళ్ళి నాకు ఇబ్బంది ఉంటే కార్యకర్తకైనా, మామూలు కామన్ మెన్కైనా, ఏది చిన్న ప్రాబ్లం అయినా స్పందించే గుణం ఉంది అతనికి, ఎమ్మెల్యే గారికి. ఏదైనా ఇబ్బంది అయితే హాస్పిటల్లో ఫోన్ చేస్తాడు, నర్సాపేట హాస్పిటల్ చేయమన్నా చేస్తాడు, గుంటూరు చేయమన్నా చేస్తాడు, మాచర్ల చేయమన్నా చేస్తాడు, స్టేషన్ చేయమన్నా చేస్తాడు, ఏమన్నా చిన్న చిన్న పొలం గట్టు సమస్యలు ఉన్న ఎంఆర్ఓ గారికి చేయమన్నా చేస్తాడు. పిలిస్తే పలికే మనుషులు పిన్నెల్లి బ్రదర్స్. బ్రహ్మారెడ్డి గారు వీళ్ళు లేరు కదండి. ఇప్పుడున్న ఈ జనరేషన్కి బ్రహ్మారెడ్డి ఎవరో తెలియదు, పాత జనరేషన్ తెలుసు. ఆ జనరేషన్కి బ్రహ్మారెడ్డి అంటే ఒక భయం, ఒక అరాచకం, ఒక భయం. కొత్తగా చెప్పేది ఏముంది బ్రహ్మారెడ్డి గురించి? ఇప్పుడు 20 years ఇప్పుడు వచ్చిన ఓటర్కి బ్రహ్మారెడ్డి గురించి తెలియదండి. 25 అబోవ్ వాళ్ళకి బ్రహ్మారెడ్డి అంటే అమ్మో బ్రహ్మారెడ్డి మళ్ళీ వచ్చిండు, ఏం జరుగుద్దో పల్నాడులో, మాచర్ల కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుద్దో అని ప్రజలు భయపడుతున్నారు.
బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత చాలా విలేజెస్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి.
ఇది కూడా ఇది కూడా ఇది కూడా.
అంతకుముందు ప్రశాంతంగా ఉంది పల్నాడు, ప్రశాంతంగా. ఫస్ట్ Pinnelli Lakshma Reddy గారి మీద 30,000 ఓట్లు ఓడిపోయాడండి, 29,000 చిల్లర. సెకండ్ టైం ఇదే రామకృష్ణారెడ్డి మీద 7,600 8,000తోనే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత కాన్స్టిట్యున్సీ ముఖం చూడలేదు ఆయన, ఓన్లీ ఎలక్షన్స్ కోసం. మళ్ళీ ఇప్పుడు 10 సంవత్సరం 12, 13 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చాడు ఆయన బ్రహ్మారెడ్డి, ఓన్లీ ఎలక్షన్స్ కోసం తప్ప మళ్ళీ అటు ఇటు అయితే మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలియదు. మళ్ళీ ఇంకా 15 ఏళ్ళు అయితే 20 ఏళ్ళు అయితే. అలాంటి బ్రహ్మారెడ్డి కావాలన్నా జనానికి, పబ్లిక్కి 24 అవర్స్ తలుపు కొడితే అర్ధరాత్రి డోర్ తీసే రామకృష్ణారెడ్డి కావాలన్నా ప్రజలు ఆలోచించుకోవాలని కోరుతున్నాం. ఖచ్చితంగా పోయినసారి 18 22,000 వచ్చింది మెజారిటీ, అంతకంటే ఎక్కువ 30,000 పైచులకు మెజారిటీతో ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు గెలవబోతున్నారు.
ఓకే.
ప్రతి ఊరు ఒక రాజధాని, ఒక సచివాలయం ఉంది, ఒక ఆర్బీకే ఉంది, ఒక హెల్త్ కేర్ సెంటర్ ఉంది, ఆర్బీకే ఉంది.
సచివాలయం, రైతు భరోసా.
ప్రతి గ్రామం ఒక రాజధాని చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు రాజధాని అవసరమే లేదు, అయినా కానీ పరిపాలనా రాజధాని వైజాగ్ చేశాడు. ఇక్కడ అమరావతి వచ్చేసి శాసన రాజధాని చేశాడు, కర్నూలు న్యాయ రాజధాని చేశాడు.
కర్నూలు న్యాయరాజధాని.
మూడు ప్రాంతాలకి న్యాయం చేస్తామని మేము అంటుంటే, జగన్మోహన్ రెడ్డి అంటుంటే మీకు వచ్చిన నష్టమైంది? మీ పెత్తందారులకి, మీ ప్రమోటర్స్కి, మీ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి తప్ప కామన్ మెన్కి, మామూలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, సామాన్యుడికి అసలు అక్కడ పని ఏంది రాజధానితో? ప్రతి ఊర్లో ఒక సచివాలయం ఉంది, ఒక రాజధాని ఉంది, ఒక దేవాలయం ఉంది. అసలు ఏం పనండి మీ పెత్తందారి వ్యవస్థకి, మీ రియల్ ఎస్టేట్ బ్రోకర్లకి? మీకు తప్ప అమరావతి రాజధాని ఎవరికీ అవసరం లేదు. అందరూ విశాఖపట్నం, అటు ఉత్తరాంధ్ర ప్రజలు బాగుపడాలా, ఇటు రాయలసీమ ప్రజలు బాగుండాలా, ఇటు ఇక్కడ అమరావతి, కృష్ణా, గుంటూరు ప్రజలు అందరూ అన్ని ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉండాలనేది రాజశేఖర రెడ్డి గారి కోరిక, జగన్మోహన్ రెడ్డి గారి కోరిక కూడా. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానమే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. అంతే తప్ప ఒక్కళ్ళ కోసం, ఒక 10 మంది కోసం రాజధాని ఏర్పాటు చేయటం అనేది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదు. కొన్ని దేశాల్లో నాలుగైదు రాజధానులు ఉన్నాయి. కొన్ని దేశాల్లో పంజాబ్ ఉంది, చండీగఢ్ ఉంది, ఇంకో స్టేట్ కూడా ఉంది. అట్లనే ఆ విధంగా పెత్తందారులకు సంబంధించి రాజధాని కానీ అమరావతి పేదలది కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ.